హలో ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియోలో పార్వతీపురం మన్యం జిల్లా మన పాలకొండ నక్కలపేటలో శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవత ఆలయంలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అష్టాదశ శక్తిపీఠాలను ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రతిష్ఠించారు. చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఈ ఆలయ ప్రాంగణంలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అష్టాదశ శక్తిపీఠాలను ప్రతిష్ఠించారు కదా. అమ్మవార్లను చూడటానికి, దర్శించుకోవటానికి వచ్చి కుంకుమార్చనలో పాల్గొని మంగళహారతులు ఇచ్చి మహిళలు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఈ పూజలో పాల్గొన్నారు. మరి ఈ ఆలయంలో శరన్నవరాత్రి పూజా విశేషాలను ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శరత్ కుమార్ గారు మన అందరికీ తెలియజేశారు. మరి ఆ విశేషాలను విందామా?
శ్రీరామ్. భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. స్థానిక షిరిడీ సాయి నగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడీ సాయిబాబా సమేత సకల దేవతాలయ ప్రాంగణములో తేదీ 22/9/2025 సోమవారం లగాయతు 3వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం శుక్రవారం వరకు కూడా మన దేవాలయంలో దసరా ఉత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఆ 22వ తారీఖు రోజు ఉదయం 8:30 నుండి అష్టాదశ శక్తిపీఠాల దేవీ విగ్రహాలకి కలశస్థాపన మహోత్సవం జరపబడుతున్నది. కాన భక్తులు యావన్ మంది ఈ విషయాన్ని గమనించి ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి దివ్యకృపకు పాత్రలవుతారని ప్రార్థన. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం జరిగే కుంకుమ పూజలో పాల్గొని ఆ త్రిపుర సుందరి సమేత అష్టాదశ శక్తిపీఠాల దేవతల అనుగ్రహానికి పాత్రలవగోరుచున్నాం. జయ శ్రీరామ్. జయ శ్రీరామ్. అలాగే ప్రతిరోజు ఈ దసరా ఉత్సవాల్లో సందర్భముగా ప్రతిరోజు ఉదయం 9 గంటలకి మరలా సాయంత్రం 6 గంటలకి అమ్మవారికి విశేషంగా శ్రీచక్రానికి పంచామృత అభిషేకము, దశవిధ హారతులు, లలితా సహస్ర కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతాయి. ఆసక్తి ఉన్న భక్తులు యావన్ మంది, మహిళా భక్తులు యావన్ మంది ప్రతిరోజు ఉదయం సాయంత్రం జరిగే ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి జగన్మాత అయినటువంటి అమ్మవారి త్రిపుర సుందరి సమేత అష్టాదశ శక్తిపీఠాల దేవతల అనుగ్రహానికి పాత్రలవుతారని మనవి. శ్రీరామ్. అలాగే మన దేవాలయంలో జరుగుతున్న మహాత్రిపుర సుందరి సమేత అష్టాదశ శక్తిపీఠాల దసరా మహోత్సవంలో భాగంగా తేదీ 29 సోమవారం అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మూలా నక్షత్రం సందర్భముగా ఆ రోజు సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు ఉంటాయి. ఆసక్తి ఉన్న భక్తులు యావన్ మంది కూడా అక్షరాభ్యాసం చేసుకొని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ ముందుగా వచ్చి దేవాలయంలో సంప్రదించి తగు లిస్టు తీసుకుని ఆ యొక్క అక్షరాభ్యాసంలో పాల్గొంటారని మనవి.
ఫ్రెండ్స్, అమ్మవార్లను దర్శించుకున్నారా? ఇలా కాకుండా స్వయంగా వెళ్ళి దర్శించుకోవటానికి ప్రయత్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.